జై తెలంగాణ, జై తెలంగాణ,
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయక.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బండారు లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ ఆదేశానుసారం మా మేడ్చల్ మల్కార్ జిల్లా మేము వెళ్తూ ఉంటే మలపురం డివిజన్ నుండి మార్గ మధ్యలో నాచారం పిఓ పోలీసులు వచ్చేసి మమ్మల్ని అరెస్ట్ చేసి ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో ఉంచారు. మేము చేసిన తప్పేందో ఇప్పటి వరకు మాత్రం వివరించలేరు. మేము మా పార్టీ ఆదేశాలు పాటిస్తూ మా పార్టీ ఆఫీస్కు మేడ్చల్ జిల్లా ఆఫీస్కి వెళ్తున్నప్పుడు అక్కడ నుండి మా పార్టీ ఎమ్మెల్యే అనేటువంటి గాంధీ దగ్గరికే వెళ్దామని చెప్పి అనుకుంటున్నప్పుడు మార్గం మధ్యలో అడ్డగించి మమ్మల్ని ఇలా అనవసరంగా ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో ఉంచి మా పార్టీ ఆదేశాలను మమ్మల్ని పాటించకుండా చేశారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే బేషరతుగా అరికెపూడి గాంధీ నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావా, కాంగ్రెస్లో ఉన్నావా, నువ్వు మనిషివా పశువా అనేది నువ్వు తక్షణమే తేల్చాలి. నువ్వు మాట మీద ఉన్న మనిషివి అయితే బీఆర్ఎస్ కండువా కప్పుకోవాలి, లేదు కాంగ్రెస్ వన్ అయితే కాంగ్రెస్ వన్ అని చెప్పుకోవాలి. కాంగ్రెస్ వన్ చెప్పుకునే దమ్మే లేని వ్యక్తివి మా తెలంగాణ గురించి, మా తెలంగాణ ఎమ్మెల్యే మీద దాడి చేసే దమ్ ఎవరిచ్చిండని చెప్పి ఈ సందర్భంగా మేము అంటా ఉన్నాం. మమ్మల్ని ఎవరైనా సరే మా బీఆర్ఎస్ పార్టీని కానీ బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలను కానీ మీరు ఇట్లా తులనాడినట్లయితే మాత్రం ఎక్కడికక్కడగా నిర్బంధిస్తాం, తెలంగాణ వ్యాప్తంగా అందరిని ఎక్కడ కూడా కట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తూ, ఇక ముందు కూడా మా బీఆర్ఎస్ పార్టీని కానీ మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కానీ మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఖబర్దార్ గాంధీ, గాంధీ C M C M జై తెలంగాణ, జై తెలంగాణ.
ఖబర్దార్ ఖబర్దార్, down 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 down, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ కండువ కప్పుకొని గెలిచిన తర్వాత కాంగ్రెస్లోకి పోయి ఈరోజు కళ్ళబొల్లి మాటలు చెప్తూ నమ్మించి మోసం చేసిన ద్రోహి అరికెపూడి గాంధీ, నువ్వు ఖబర్దార్ కొడక, నీ వెన్నంటే మేము ఉంటాము, తరిమి తరిమి కొడతాం. కానీ మమ్మల్ని మోసం చేసి నేను కండువ లేదు, కప్పుకోలేదు, నేను మన కాంగ్రెస్ మన బీఆర్ఎస్లో ఉన్నానని చెప్పి ఒకళ్ళ వారి మాటలు మాడుతున్నా మాట్లాడుతున్నావు. కాబట్టి మేము ఎక్కడికక్కడ మిమ్మల్ని నిన్ను అడ్డుకుంటాం. ఇది మేము కేసీఆర్కి కానీ కేటీఆర్ కానీ మేము అందరం కలిసి ఉక్కుమ్మడిగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులందరూ కలిసి, సైనికులందరూ కలిసి, మేమందరం కలిసి పోరాడి మిమ్మల్ని ఎక్కడికక్కడ తొక్కేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
ఆదేశాల మేరకు మేము ఐదు ఆరు పది మందిని కలిసి షోడర్ కాడికి వచ్చినాం. వచ్చేసరికి రెండు పోలీస్ జీపులు వచ్చి మమ్మల్ని అక్కడికక్కడే అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఈ చ- తాటాకు చప్పులకు మేము ఎప్పుడు భయపడమని హెచ్చరిస్తున్నాం. అది చేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని కూడా ఆపలేరు అంటూ మా పార్టీ, మా నాయకత్వం, మా కేసీఆర్ గారిని ఎవరు కూడా ఆపలేరు. ఇది చాలా పెద్ద పార్టీ, నేతలు వస్తుంటారు పోతుంటారు, కానీ మా క్యాడర్ మాత్రం ఎక్కడ పోదని మేము బల్లగుద్ది మరీ చెప్తున్నాము. జై కేసీఆర్, జై తెలంగాణ. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. జై తెలంగాణ.